ఎగిరెగిరిదంచిన అదేకూలిఎగరకుండా దంచిన అదే కూలి అని ఎంత చక్కగా వండి పెట్టినా ఈ మొగోళ్ళు ఏదో ఒక వంక పెడుతూనే ఉంటారు కదా. ఇలా అన్నం మిగిలినప్పుడు మా చిన్నప్పుడు అయితే లెమన్ రైస్ చేసేవాళ్ళు, లేకపోతే ఇలా కారపన్నం చేసేవాళ్ళండి. ఇప్పుడు మిగిలిన ఈ అన్నంతో అయితే మా ఆయన ఎగ్ రైస్ చేయాలా ఫ్రైడ్ రైస్ చేయాలా అని ఆలోచిస్తున్నాడు. ఎప్పుడన్నా చక్కగా వండావానే రొటీన్ వంటలు వండుతావు అంటున్నాడు. కానీ ఈ కారపన్నం టేస్ట్ తెలియదండి. తెలంగాణలో సద్దుల బతుకమ్మ రోజు అమ్మవారికి నైవేద్యంగా చేస్తారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా నాన్నమ్మ చేసే రెసిపీలో నాకు ఈ రెసిపీ అంటే బాగా ఇష్టము. చీచీ అన్న నోటి నుంచే శభాష్ అనిపించుకోవాలి కదా, రొటీన్గా చేస్తున్నావు అన్న నోటితోనే అద్భుతంగా చేసావు అనిపించుకోవాలని ఈ కారపన్నం అయితే చేసి అయితే మా ఆయనకైతే సర్వ్ చేశానండి. తిన్నాక అయితే బాలేదు అని అస్సలే చెప్పలేడు, అద్భుతంగా ఉందని చెప్తాడు. చూడండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎలా ఉంది?
సూపర్.
నచ్చిందా?